అందరికీ నమస్కారం. Welcome to my channel. మకర రాశి వారు బయటకి చాలా కఠినంగా కనిపిస్తారు. కానీ మీ హృదయం ఎంత సున్నితమో మీకు మాత్రమే తెలుసు. మీరు జీవితంలో ఎప్పుడూ షార్ట్కట్ మార్గం ఎంచుకోరు. మీరు కష్టపడతారు, నిశ్శబ్దంగా సహిస్తారు. అవసరమైతే మీ సంతోషం వదులుకొని కుటుంబం కోసం జీవిస్తారు. ఇక ఈ ఫిబ్రవరి 4వ వారం మీ సహనానికి ఒక పరీక్ష కూడా, మీ కష్టానికి ఒక ఫలితం కూడా. ఈ వారం మీకు 3 ముఖ్య విషయాలు జరుగుతాయి. ఒకటి, ఒక నిజం బయటపడుతుంది. రెండవది, ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. మూడవది, ఒక అవకాశాన్ని మీరు పట్టుకుంటారు. ఇది సాధారణ వారం కాదు. ఇది మీ మానసిక స్థైర్యాన్ని పరీక్షించే వారం. ఇక ఈ 4వ వారం పూర్తి రాశి ఫలితాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మకర రాశి. ఈ రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల క్రింద జన్మించిన వారిని మకర రాశి వారు అని అంటారు. అయితే ముందుగా మకర రాశి వారి లక్షణాల గురించి తెలుసుకుందాం. మకర రాశి వారు చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. ఏ బాధ్యతలైనా చాలా సక్రమంగా నిర్వర్తిస్తారు. ఇక మకర రాశి వారు మాట ఇస్తే మాత్రం దానిపైన ఖచ్చితంగా నిలబడతారు. వీళ్ళు డబ్బు విలువ తెలుసుకున్నవారు. మీరు నమ్మకం పెడితే పూర్తిగా పెడతారు. కానీ మకర రాశి వారు వారి లోపల ఉన్న బాధను మాత్రం అస్సలే బయట పెట్టరు. జీవిత ఉదాహరణ ఏంటి? ఇంట్లో అందరూ సరదాగా ఖర్చు చేస్తుంటే ఇది అవసరమా అని ఆలోచించేది ఒకే ఒక్కరు, అదే మకర రాశి వారు. అందుకే కొందరికి మీరు కఠినంగా అనిపిస్తారు. కానీ మీ ఆలోచన భవిష్యత్తు కోసమే ఇది. మీరు స్లోగా ఎదుగుతారు, కానీ ఒకసారి ఎదిగితే ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు. ఇక ఫిబ్రవరి 4వ వారం గ్రహస్థితి ప్రభావం ఎలా ఉండబోతోంది? ఇక ఈ వారం శని ప్రభావం చాలా బలంగా ఉంటుంది. శని అంటేనే కర్మఫలం. మీరు గతంలో చేసిన పనులకు ఇప్పుడు ఫలితం రాబోతోంది. మీరు ఎవరికి అన్యాయం చెయ్యకపోతే మీకు అన్యాయం జరిగినా చివరికి మీరే గెలుస్తారు. కానీ ఈ వారం ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
అహంకారం వద్దు. మాటలలో కఠినత ఎక్కువైతే సంబంధాలు దెబ్బతింటాయి. ఇక ఈ వారం ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకున్నట్లయితే ఈ వారం ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. ఇక సానుకూల ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, మీకు ఏవైనా డబ్బులు పెండింగ్లో ఉన్నట్లయితే అవి వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక మీకు ఎప్పటి నుంచో జీతం పెంపు కాకపోతే జీతం పెంపు చర్యలు కూడా, చర్చలు కూడా జరుగుతాయి. ఇక కొత్త ఆదాయ మార్గం ఆలోచన కూడా ఉంది. కాకపోతే కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి? కుటుంబ అవసరాల కోసం కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది. మరియు ఒక స్నేహితుడి వల్ల కూడా డబ్బు ఖర్చు అవుతుంది. ఎవరైనా మీ దగ్గర కొంచెం సహాయం చెయ్యండి అంటే మీరు హృదయంతో ఇస్తారు. కానీ ఈ వారం ఆలోచించి మరీ సహాయం చెయ్యండి. డబ్బు విషయంలో మాత్రం అస్సలే సెంటిమెంట్ వద్దు. ఇక ఉద్యోగ విషయంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఈ వారం మీ సహనం పరీక్షలో ఉంటుంది. అంటే మీ బాస్ మీ పనిని గమనిస్తారు. ఎలా చేస్తున్నారు వీరు, బాగానే చేస్తున్నారా అని గమనిస్తారు. మీరు త్వరగా స్పందించకపోతే ఇవాల్టి యువతలాగే అని అనుకోవచ్చు. కాబట్టి సమయపాలన పాటించండి. అంటే ఏదైనా వర్క్ ఇస్తే కనుక సమయం లోపలనే ఫినిష్ చేయండి. ఇక అవసరమైన చోట అసెట్ లాగా మాట్లాడండి. అంటే ఇది నాది, ఇది నా సొంత పని అలాగనే చేయండి. ఇక అన్నెసెసరీగా ఆర్గ్యుమెంట్స్ మాత్రం అస్సలే చేయవద్దు. ఇక వ్యాపారులైతే ఒక పాత క్లయింట్ తిరిగి వస్తారు. కానీ ఒప్పందం స్లోగా జరుగుతుంది. సహనం ముఖ్యం. ఇక సంబంధాల విషయానికి వచ్చినట్లయితే ఈ వారం మీకు ఒక నిజం తెలుస్తుంది. అది రహస్యం అని కూడా అనుకోండి. మీరు నమ్మిన వ్యక్తి మీ గురించి వెనక మాటలు మాట్లాడడం తెలిసే అవకాశం ఉంది. ఇది మీకు మొదట బాధ కలిగిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, నిజం తెలిసినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి. మీరు వెంటనే స్పందించవద్దు. నిశ్శబ్దమే మీకు రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. ఇక ప్రేమ దాంపత్య జీవితం ఎలా ఉండబోతోంది అంటే, వివాహితులకు చిన్న అపార్థమే పెద్దదిగా మారే అవకాశం కనిపిస్తుంది. మాటలు జాగ్రత్తగా వాడండి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తతో మాట్లాడండి. ఒక చిన్న మాట, క్షమించు అన్న మాట పెద్ద సమస్యను ఆపేస్తుంది. ఇక ప్రేమలో ఉన్నవారికి పాత జ్ఞాపకాలు తిరిగి వస్తాయి. ఒక పాత మెసేజ్ మిమ్మల్ని భావోద్వేగానికి గురి చేస్తుంది. సింగిల్స్కి అయితే కొత్త పరిచయం అవకాశం ఉంది. కానీ తొందరగా నమ్మి ఏ నిర్ణయం కూడా తీసుకోవద్దు.
ఇక కుటుంబం మరియు గృహ జీవితం ఎలా ఉండబోతోంది? ఇంట్లో ఒక పెద్దవారి ఆరోగ్యంపై చాలా శ్రద్ధ అవసరం. మీరు కుటుంబానికి పిల్లర్ లాంటివారు, అంటే పునాది లాంటివారు అని అర్థం. మీరు కామ్గా ఉంటే ఇంట్లో అందరూ శాంతిగా ఉంటారు. మీ ప్రజెన్స్ చాలా చాలా ముఖ్యం. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఈ వారం కొంచెం స్ట్రెస్ ఎక్కువగానే ఉంటుంది. ఆ స్ట్రెస్ వల్ల తలనొప్పి, నిద్రలేమి సమస్యలు ఉండవచ్చు మరియు కొంచెం వెన్ను నొప్పి కూడా ఉండవచ్చు. రోజుకు 15 నిమిషాలు నడవండి. రాత్రి ఆలస్యంగా మేల్కొని ఉండకండి, తొందరగా పడుకోండి. ఇక ఈ వారం అంటే నాలుగవ వారం చేసే పరిహారాలు ఏంటి? ముఖ్యంగా శనివారం రోజున నల్ల నువ్వులతో ఒక దీపాన్ని వెలిగించండి. శని గాయత్రి మంత్రాన్ని 11 సార్లు చదవండి. కాకులకు అన్నం పెట్టండి, పేదవారికి దానం చేయండి. ఇవి మీకు మానసిక శాంతిని ఇస్తాయి. ఈ వారం మీకు వచ్చే ప్రధాన సందేశం ఏంటి? మకర రాశివారు, మీరు పడిన కష్టం వృధా కాలేదు, కాదు కూడా. మీరు చేసిన త్యాగం గుర్తింపు పొందుతుంది. ఈ వారం మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ కెరీర్ మారుస్తుంది, లేదా మీ రిలేషన్షిప్ మారుస్తుంది, లేదా మీ ఆలోచన విధానాన్ని కూడా మారుస్తుంది. భయపడకండి, మీకు ఉన్న బలం మీకే తెలియదు. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి మకర రాశి వారు కామెంట్లో జై శనిదేవ అని రాయండి. మీ జీవితంలో ఇప్పుడు పెద్ద టెన్షన్ ఏది? డబ్బా, ఉద్యోగమా, సంబంధాల? కామెంట్లో చెప్పండి. మీ సమస్యల ఆధారంగా వచ్చే వీడియో చేస్తాను. మీరు ఒంటరిగా లేరు, శనిదేవుడు మీతో ఉన్నాడు. మీ సహనమే మీ విజయం. వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి మరియు మీ మకర రాశి ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you so much for watching.